హలో చెప్పమా.
అరే నానా, ఎక్కడున్నావు?
నేను ఇక్కడే లీలామహల్ సెంటర్ దగ్గర ఉన్నా.
లీలామహల్ సెంటర్ దగ్గర అక్కడ రోజ్ మిల్క్ బాగుంటుందిరా, తెచ్చిపెట్టవా?
డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి? సర్లే పెట్టేయ్. అవును, మా అమ్మ పొద్దున్నుంచి ఫోన్ చేయలేదేంటి? హలో.
హలో.
ఆమా, ఏం పొద్దున్నుంచి ఫోన్ చేయలేదు?
ఏం లేదురా, చెప్పు.
ఏం డల్లుగా మాడుతున్నావు?
రాత్రి నుంచి ఎడం చెయ్యి అంత నొప్పిగా ఉందిరా. రాత్రి అంతా నిద్ర పట్టలేదు, అందుకే పడుకున్నా.
అవునా?
అవునరా.
ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు కదా.
మీ నాన్న క్యాంప్కి వెళ్ళారా, వచ్చాక వెళ్తాలే.
సర్లే రెస్ట్ తీసుకోమా.
సరేరా.
ఆఫీస్ నుంచి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏవేంద్ర రవి అలా ఉన్నావు?
ఏం లేదురా, మా అమ్మకి లెఫ్ట్ హ్యాండ్ అంతా పెయిన్గా ఉందంట, దాని గురించే.
అవునా? రే, మా మావయ్యకి కూడా లెఫ్ట్ హ్యాండ్ పెయిన్ అంటే హాస్పిటల్లో చూపించారు. హార్ట్ ప్రాబ్లం అని చెప్పారురా. నెగ్లెక్ట్ చేయక వెళ్ళి హాస్పిటల్లో చూపించు తొందరగా, సరేనా?
నాన్న వచ్చేదాకా వెయిట్ చేయాలా? అప్పటి వరకు మా అమ్మ ఎలా ఉంటుందో ఏమో.
అరే నానా, నువ్వేంట్రా చెప్పబెట్టకుండా వచ్చేసావు?
ఏం లేదులే కానీ హాస్పిటల్కి వెళ్దాం, వెళ్ళి రెడీ అవ్వు.
దానికోసం వచ్చావా? సరే అయితే.
చాలా ఆకలిగా ఉంది, పైగా మా అమ్మ వంట తిని చాలా రోజులైంది, కొద్దిగా తిందాం.
చద్దన్నం తింటున్నాడేంటి? ఏంట్రా చద్దన్నం తింటున్నావే? అడిగితే టిఫిన్ చేసేదాన్ని కదా.
ఏం పర్లేదులేమ్మా, నువ్వు రెడీ అయ్యావా? పద వస్తున్నా. చా, చెద్దన్నం పెట్టద్దు, నేను ఎన్నిసార్లు చెప్పాను నీకు?
వెళ్దామా?
అమ్మా ఒకసారి దండం పెట్టుకుని వెళ్దామా?
ఏంట్రోయ్, ఈరోజు నువ్వే తీసుకొచ్చావు గుడికి?
సర్లే పద. దేవుడా, మా అమ్మకి ఏ ప్రాబ్లం ఉండకుండా చూసుకో స్వామి. అమ్మా వెళ్దామా?
వెళ్దాం.
చెప్పండి, ఏంటి ప్రాబ్లం?
అది మా అమ్మకి లెఫ్ట్ హ్యాండ్ అంతా చాలా పెయిన్గా ఉందంట డాక్టర్.
ఓ ఓకే, ఇటు రండమ్మా. ఎక్కడమ్మా నొప్పి?
చెయ్యంతా లాగుతుంది డాక్టర్.
ఎన్ని రోజుల నుంచి?
2 రోజుల నుంచి.
సిమ్టమ్స్ బాగాలేవండి. నేను కొన్ని టెస్ట్ రాస్తాను, అవి మీరు చేయించుకొని రండి.
సరే సార్,
ఇదో.
వస్తాను సార్. రామా.
ఈ క్లయింట్ దొబ్బేస్తున్నాడు. రవిగాడు ఎక్కడా?
Hello sir.
Ravi, project complete అయిందా?
లేదు సార్, నేను ఊరొచ్చాను, అమ్మకి ఒంట్లో బాగాలేదని.
కథలు చెప్పకు. ఇలా చెప్తే నేనేమన్నాను? అబద్ధాలు చెప్తున్నావా? అయినా సిగ్గుండాలయా, పని చేయకుండా అమ్మకు బాలేదు నాన్నకు బాలేదని చెప్పి పని తప్పించుకోవడానికి. అయినా నువ్వు తప్ప మీ అమ్మని చూసుకోవడానికి ఇంకెవరూ లేరా? ప్రపంచంలో నీకు ఒక్కడికే అమ్ముందా? కోట్ల ప్రాజెక్ట్ ఇక్కడ.
రేయ్, బుద్ధుందా లేదరా నీకు? బుద్ధుందా లేదా? అమ్మకి బాగాలేదని ఎవడైనా అబద్ధం చెప్తారా? ఇదిగో చెప్తున్నాను, ఈ రోజు నుంచి నేను జాబ్ మానేస్తున్నాను. దిక్కున్న చోట చెప్పుకోరా గూట్లే.
Ravi, mind your language.
Ray, mind లేనివాడి దగ్గర లాంగ్వేజ్ ఏంద్రా? చూడు, నువ్వు ఇప్పుడు ఫోన్ పెట్టలేదనుకో, నా నోట్లోంచి బూతులు వస్తాయి. పెట్టరా ఫోను.
వీణ్ణి.
వేస్ట్ కట్. ఛే. వచ్చేసామా, వెళ్దామా?
ఫోన్లో ఎవర్రా?
ఎవడో బుద్ధి లేని వెదవలేమా, పద.